హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు మనం నార్మల్ బ్లౌజు, సాదా బ్లౌజ్ అండి, ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది one metre two by two piece అండి. ఇప్పుడు మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుందామండి. ఇది ఓపెన్ సైడ్, ఇది ఫోల్డింగ్ నా వైపు ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం ఇలా కింద వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నామండి ఖర్చు కోసం. ఇలా కింద వైపు నుంచి నడుం బద్దీ కోసం మనం ఫోల్డింగ్తో టూ ఇంచెస్కి మార్క్ చేసుకుందామండి. ఇలా టూ ఇంచెస్కి ఒక లైన్ డ్రా చేసాం. ఇది మనకి నడుం బద్దీ కోసం అండి. ఇక్కడి నుంచి మనం పొడవు తీసుకుందాం. పొడవు కోసం ఇది ఆది బ్లౌజ్ అండి. ఆది ఆది బ్లౌజు ఇలా బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదండి, ఇలా డాట్ దగ్గర నుంచి కరెక్ట్గా షోల్డర్ సెంటర్ వరకు మనకి ఇలా పొడవు తీసుకుందామండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా బ్లౌజ్ పెట్టుకుని ఇలా షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదండి, అక్కడికి ఒక మార్క్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ మనం షోల్డర్ ఖర్చు కోసం మార్క్ చేసుకుందామండి. ఇక్కడ మనం ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనం పొడవు తీసుకున్నాం కదండి, లూజ్ తీసుకుందామండి బ్లౌజు. ఇప్పుడు ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా నడుం దగ్గర నాలుగు మడతలు వేసుకున్నానండి. ఇలా నడుం వైపు అండి, ఇది నడుము దగ్గర మనం ఇలా కరెక్ట్గా బ్లౌజ్ని నాలుగు మడతలు వేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ వైపు నుంచి ఇలా బ్లౌజ్ని పెట్టుకుని కరెక్ట్గా ఒక మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం కింద డాట్స్ వేసుకుంటాం కదండి, దానికోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇక్కడికి ఒక లైన్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఖర్చుల కోసం అండి, ఖర్చులకి ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను. ఈ టూ ఇంచెస్ మనకి ఖర్చుల కోసం అండి.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు ఇంకా లూజ్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు నెక్ కోసం మార్క్ చేసుకుందాం. నెక్ కోసం మనం ఇలా బ్యాక్ సైడ్ కింద వైపు అండి, నెక్ కింద పొడవుని మనం కరెక్ట్గా సెంటర్కి అండి, కరెక్ట్గా ఇలా సెంటర్లో కరెక్ట్గా పట్టుకోండి. ఇక్కడ నుంచి మనకి కింద వైపు నుంచి ఈ లైన్ దగ్గర నుంచి మనకి ఇలా పట్టుకుని నెక్క పైకి ఒక్క పావించు పైకి మార్క్ చేస్తున్నానండి నెక్క కోసం. ఇలా ఒక పావించు పైకి మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు మనం నెక్ వెడల్పు కోసం త్రీ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఇప్పుడు మీరు తీసుకున్న బ్లౌజు సైజుని బట్టి టూ అండ్ హాఫ్ నుంచి త్రీ వరకు పెట్టుకోవచ్చండి. ఇది కొంచెం పెద్ద బ్లౌజ్ అండి, అందుకే నేను త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ త్రీ ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకున్నాను. షోల్డర్ కోసం నేను ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మనం త్రీ అండ్ త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి. ఇలా ఒక బాక్స్ డ్రా చేసాం నెక్ కోసం. ఇప్పుడు కార్నర్లో మనకి వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసి నెక్ రౌండ్ తీసుకుంటున్నానండి. ఇలా నెక్ రౌండ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం షోల్డర్ ఫోర్ ఇంచెస్ మార్క్ చేసాం కదండి. ఇప్పుడు మనం చంక కొలత ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఇలా మీరు తీసుకున్న ఆది బ్లౌజు కింద నుంచి చంక వైపు అండి, ఇది కింద నుంచి ఇలా హ్యాండ్ జాయింట్ వరకు చంక పొడవు తీసుకుంటున్నానండి. ఇలా మీరు లైన్ మార్క్ చేసుకున్నాం కదండి మనం కింద ఈ లైన్, ఇలా ఈ లైన్ దగ్గర నుంచి మనం మనం తీసుకున్న హ్యాండ్ జాయింట్ వరకు మార్క్ చేస్తున్నానండి. ఇలా మనం హ్యాండ్ జాయింట్ దగ్గర మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు పైకి కుట్టు కోసం మార్క్ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇలా షోల్డర్ కోసం ఫోర్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదండి. ఆ ఫోర్ ఇంచెస్కి మనం ఒక లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ చంక కోసం మార్క్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇలా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు చంక రౌండ్ కోసం వన్ అండ్ హాఫ్ దగ్గర నేను మార్క్ చేస్తున్నానండి. ఈ వన్ అండ్ హాఫ్ నుంచి మనం చంక రౌండ్ తీసుకుంటున్నాం. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇలా మనం ఫస్ట్ నెక్ వైపు నుంచి కట్ చేసుకుందామండి.
ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదండి, దీనికి బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదండి, దీనికి కింద వైపు ఆపోజిట్ సైడ్లో మనం హ్యాండ్స్ తీసుకుంటున్నామండి. హ్యాండ్ కోసం మనం దీన్ని ఇలా నాలుగు మడతలు వేసుకుందాం. కానీ ఇప్పుడు మనం తీసుకున్న బ్లౌజు పెద్ద బ్లౌజ్ అండి. ఇలా నాలుగు మడతలు వేసుకోవడం వల్ల మనకి చంక లూజు సరిపోదండి. అందుకే మనం రెండు మడతలు కొంచెం వెనక్కి జరిపి వేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి టూ పీసెస్ పడతాయండి, జాయింట్ పడుతుంది. ఇలా వెనక్కి జరిపి వేసుకోవడం వల్ల మనకి ఒకవైపు మాత్రమే జాయింట్స్ జాయింట్ పడుతుందండి, రెండో వైపు మనకి సరిపోతుంది. అందుకే చిన్న బ్లౌజ్ అయితే మనకి ఇలా నాలుగు మడతలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెద్ద బ్లౌజ్ కదండి, అందుకే కొంచెం వెనక్కి జరిపి నేను ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా వెనక్కి జరిపి ఫోల్డ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా కింద వైపు నుంచి మనకి కింద బెల్ట్ కోసం అండి, హ్యాండ్ బెల్ట్ వేసుకుంటాం కదండి హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇలా వన్ ఇంచ్ దగ్గర మనం ఒక లైన్ మార్క్ లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం హ్యాండ్ పొడవు తీసుకుందామండి. ఇలా ఆది బ్లౌజు హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఇలా సెంటర్లో కరెక్ట్గా షోల్డర్ వరకు పట్టుకునండి. ఈ లైన్ దగ్గర నుంచి మనకి ఇలా కరెక్ట్గా హ్యాండ్ పొడవు తీసుకుంటున్నామండి. కరెక్ట్గా జాయింట్ వరకు మనం మార్క్ చేసుకున్నాం. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నామండి. ఇలా ఒక లైన్ డ్రా చేసామండి. ఇప్పుడు మనకి ఈ హ్యాండ్ పొడవు నుంచి పై వైపు నుంచి ఇలా ఓపెన్ వైపు అండి, ఓపెన్ వైపు మనం డౌన్కి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ కూడా మనం ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు చంక అండి, ఇలా కరెక్ట్గా చంక చంక దగ్గర పట్టుకుని షోల్డర్ దగ్గర నుంచి ఇలా హ్యాండ్ చంక వరకునండి. ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా ఇలా మనం త్రీ అండ్ హాఫ్ దగ్గర డౌన్ పెట్టుకున్నాం కదండి, అక్కడ వరకు ఇలా ఆది బ్లౌజ్ని కరెక్ట్గా పట్టుకుని ఈ జాయింట్ దగ్గర మనం ఒక మార్క్ చేసుకుంటున్నామండి. ఇది చంక లూజ్ అండి, ఇది ఖర్చుల కోసం మనకి దీనికి మనకి జాయింట్ పడుతుందండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, ఇలా కింద వైపు హ్యాండ్ లూజ్ కోసం ఈ ఫోల్డింగ్ వైపు నుంచి కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకుందామండి. మనకి చంక లూజుకి ఈ హ్యాండ్ లూజుకి ఇలా ఒక లైన్ డ్రా చేసామండి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మనం తీసుకున్న చంక లూజ్ వరకు ఇలా ఒక కరువు షేప్ తీసుకుందామండి హ్యాండ్ కోసం. ఇది బ్లౌజ్ హ్యాండ్ అండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకుందాం. కింద హ్యాండ్ లూజ్ కూడా మనం ఇక్కడలాగే టూ ఇంచెస్ తీసుకుందామండి. ఇక్కడ నుంచి మనం ఇలా క్రాస్గా ఒక లైన్ మార్క్ చేసుకొని దీన్ని కూడా కట్ చేసేసుకుందాం. ఇది మనకి హ్యాండ్ అండి. మనకి ఇటువైపు జాయింట్ పడుతుందండి. సేమ్ ఇది ఎలా అయితే ఉందో అంతే ముక్క మనం దీనికి జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మధ్యలో మనం ఒక కట్ పెట్టుకుందాం. ఇప్పుడు హ్యాండ్లో కటింగ్ కోసం హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసి ఒకవైపు మనం సెంటర్లో హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నామండి. ఇలా మనం ఖర్చుల దగ్గర నుంచి ఇలా హాఫ్ ఇంచ్కి కలుపుకుంటూ ఇలా కరువు షేప్ తీసుకుందాం. ఇది హ్యాండ్లో కటింగ్ అండి. దీన్ని మనం కట్ చేసేసుకుందాం. ఇది స్టిచ్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ వైపుకి వస్తుందండి. దీనికి మనం ఒక కట్ పెట్టుకుంటే తెలుస్తుంది. ఇది ఫ్రంట్ అండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనం ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ తీసుకోవడానికి ఇలా ఓపెన్స్ నా వైపు పెట్టుకుంటున్నానండి. ఇలా ఓపెన్ వైపు వేసుకొని ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఇలా చంక వైపు ఓపెన్ ఓపెన్ వైపు ఉండేటట్టు వేసుకుంటున్నానండి. ఇలా కరెక్ట్గా చంక భాగం ఓపెన్ వైపు ఉండేలా ఇలా వేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ చంక వైపు మనం ఇలా ఓపెన్ వైపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు as it is back part shoulder చంక ఇంకా లూజు ఎలా అయితే ఉందో అలాగే మనం మార్క్ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఇలా షోల్డరు ఇంకా చంక అండి ఎలా అయితే ఉందో అలాగే మార్క్ చేసేస్తున్నానండి. లూజ్ కూడా ఇటు ఇటు పక్కకు లూజ్ కూడా ఇలా కొంచెం పైకి మార్క్ చేసుకుంటున్నాను. ఇది నెక్ అండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మీరు బ్యాక్ పార్ట్ తీసేయచ్చండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఎలా తీసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ నెక్ ఉంది కదండి, ఇది కాజా పట్టి వైపు అండి. నేను కాజా పట్టి వైపు చూసుకుంటున్నాను. ఇలా కరెక్ట్గా షోల్డర్కి మనకి షోల్డర్ మార్క్ మార్క్కి ఒక హాఫ్ ఇంచ్ కిందకి స్టిచ్ వచ్చేలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకుని నేను కరెక్ట్గా నెక్ ఇలా పెట్టుకుంటున్నానండి. ఇలా కరెక్ట్గా మనం తీసుకున్న లూజ్కి సరిపోయేటట్టు ఇలా పెట్టుకుంటున్నానండి. ఇలా కాజా పట్టి వైపు ఇలా రౌండ్గా పెట్టి చూసుకుంటున్నానండి. కరెక్ట్గా మనకి ఈ స్టిచ్ వరకు రావాలండి. మనకి ఈ స్టిచ్ వరకు వచ్చిన తర్వాత ఒక పావు ఇంచు మనం పైకి పెట్టుకుంటున్నామండి. అదే మనం ఉక్సులు పట్టి వైపు నుంచి చూసుకుంటే ఇలా వెనక వైపు నుంచి చూసుకుంటామండి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా కింద నుంచి ఇలా కరెక్ట్గా ఒక పావు ఇంచు లోపలికే వస్తుందండి ఉక్సులు పట్టి అయితే మనకి. ఇలా పావు ఇంచు పైకి మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఇలా ఒక మనం పెట్టుకున్న మార్కింగ్కి ఒక బాక్స్ డ్రా చేసుకున్నామండి. ఇప్పుడు కార్నర్లో మనం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఫ్రంట్ పార్టు షేప్ తీసుకుంటున్నామండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనం తీసుకున్న నెక్ కంటే పైనుంచి ఇలా ఒక పావు ఇంచ్ అండి, ఒక పావు ఇంచు లోపలికి తీసుకోవడం వల్ల మనకి నెక్ వీ షేప్ రాకుండా ఉంటుందండి, రౌండ్గా వస్తుంది. ఇలా వీ షేప్ రాకుండా ఒక్క పావు ఇంచు లోపలికి తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం నెక్ తీసుకున్నాం కదండి, మనం నెక్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇలా ఒక పావు ఇంచు కిందకి ఎలా అయితే నెక్ మార్క్ చేసుకున్నామో అలా అక్కడి నుంచి మనం ఇలా షేప్ పట్టి ఉంది కదండి, షేప్ పట్టి స్టిచ్ వరకు ఒక మార్క్ చేసుకుంటున్నానండి. కరెక్ట్గా షేప్ పట్టి ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకుని కింద వన్ ఇంచ్కి ఇంకొక మార్క్ చేసుకుంటున్నానండి. ఇది మనం ఫ్రంట్ డాట్స్ వస్తాయి కదండి, ఈ డాట్ కోసం మనం ఒక వన్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పొడవండి మనకి ఇలా షోల్డర్ దగ్గర నుంచి మనకి ఇలా మెయిన్ డాట్ ఉంటుంది కదండి, ఈ మెయిన్ డాట్ వరకు ఇలా లాగి పట్టుకోవద్దండి, ఇలా లూజ్గానే పట్టుకుంటున్నాను. ఇలా లూజ్గానే ఇలా హాఫ్ ఇంచ్ కింద నుంచి పట్టుకుంటున్నానండి. మనం మార్క్ చేసుకున్న షోల్డర్ లైన్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మనం పట్టుకుని ఇలా కరెక్ట్గా లూజ్గానే పట్టుకున్నానండి. ఇలా షేప్ బెల్ట్, మనకి షేప్ బెల్ట్ స్టిచ్ ఉంది కదండి, ఇక్కడికే ఒక మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కిందకు మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి చంక వైపు అండి, చంక వైపు కూడా మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక కోసం అండి. ఇలా మనకి హ్యాండ్ జాయింట్ ఉంది కదండి, కరెక్ట్గా హ్యాండ్ జాయింట్ నుంచి మనం తీసుకున్న ఆల్రెడీ బ్యాక్ పార్ట్ చంక గీసాం కదండి, అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెట్టుకుంటున్నానండి. ఇలా హాఫ్ ఇంచ్ కింద కింద నుంచి పెట్టుకుని ఇది షేప్ బెల్ట్ ఉంది కదండి, కరెక్ట్గా షేప్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకున్నానండి. మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఈ త్రీ డాట్స్ ఉన్నాయి కదండి, మనం పొడవు కోసం తీసుకున్నది, ఇంకా చంక వైపు కూడా మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఈ త్రీ డాట్స్ని ఇలా కలుపుకుంటూ ఫ్రంట్కి ఇలా కరువు షేప్లో కలుపుదామండి. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా డ్రా చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ చంక వైపు అండి లో కటింగ్ తీసుకుందాం. ఇలా లో కటింగ్ కోసం మనం ఆల్రెడీ చంక డ్రా చేసుకున్నాం కదండి, ఆ లైన్ నుంచి మనం ఒక ఇలా బాక్స్ డ్రా చేశానండి. ఆల్రెడీ మనం తీసుకున్న చంకేనండి ఇది. ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ ఇంచు గ్యాప్లో మనం చంక రౌండ్ తీసుకున్నాం. ఇప్పుడు మనం లో కటింగ్ కోసం వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేస్తున్నానండి. ఇలా వన్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకుని మనం తీసుకున్న కరువు ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి కలుపుకుంటూ ఇలా లో కటింగ్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం లో కటింగ్ కోసం కూడా మార్క్ చేసుకున్నాం కదండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందామండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నామండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ తీసుకుందామండి. షేప్ బెల్ట్ కోసం మనం బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత సైడ్ పీస్ మిగులుతుంది కదండి, ఈ సైడ్ పీస్లో మనం షేప్ బెల్ట్ తీసుకుందాం. షేప్ బెల్ట్ కోసం మనం ఇది షేప్ బెల్ట్ అండి. మనకి ఆది బ్లౌజు షేప్ బెల్ట్ పొడవు ఎంత ఉందో అంతే మనం కరెక్ట్గా మార్క్ చేసుకుంటున్నామండి. ఇలా కుట్ మనకి ఖర్చులు ఉన్నాయి కదండి, ఖర్చు కుట్టు వరకు మార్క్ చేసుకున్నాను. ఎక్స్ట్రా మనకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటున్నానండి. ఇది షేప్ బెల్ట్ పొడవండి. ఇలా షేప్ బెల్ట్ లూజ్ కోసం మనం ఇలా ఉక్సులు కాజా పట్టే వైపు అండి, ఇక్కడ కరెక్ట్గా లూజ్ ఎంత ఉందో అంత కరెక్ట్గా చూసుకుందామండి. ఇలా కరెక్ట్గా స్టిచ్ వరకు మార్క్ చేసుకుని వన్ ఇంచ్ మన కింద పైన ఖర్చుల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు రెండో చివరండి, రెండో చివర కూడా మనం ఇక్కడ మనకి జాయింట్ వైపు అండి, జాయింట్ వైపు కరెక్ట్గా షేప్ బెల్ట్ పొడవు మనం కరెక్ట్గా పట్టుకుని ఇది కూడా మనకి వన్ ఇంచ్ ఎక్కువ మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న ఇప్పుడు మనం ఇక్కడ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇలా నెమ్మదిగా లైట్గా కర్వ్ షేప్ తీసుకుంటూ ఇలా ఈ డాట్కి కలుపుకుంటున్నానండి. షేప్ బెల్ట్ మనకి సెంటర్లో కొంచెం తక్కువ వస్తుందండి, అందుకే ఈ డాట్ నుంచి మనం స్టార్టింగ్ నుంచి ఇక్కడ చివరి డాట్ తీసుకున్నాం కదండి, ఇక్కడ వరకు ఇలా కొంచెం కర్వ్ షేప్లో మనం ఈ లైన్ ఈ రెండు డాట్స్ని కలుపుకున్నానండి. ఇది షేప్ బెల్ట్ అండి. కట్ చేసేసుకుందాం. షేప్ బెల్ట్ అండి. ఇప్పుడు మనం హ్యాండ్ జాయింట్ కూడా తీసేసుకుందామండి. ఇలా కరెక్ట్గా మన దగ్గర ఉన్న వేస్ట్ పీస్ ఉంది కదండి, దీన్ని తీసుకుని కరెక్ట్గా ఇలా మనకి ఎక్కడి నుంచి అయితే జాయింట్ పడుతుందో అక్కడికి మనం కరెక్ట్గా కింద వైపు నేను ఈ ఎక్స్ట్రా పీస్ పెట్టుకున్నానండి. ఇలా కింద వైపు ఎక్స్ట్రా పీస్ పెట్టుకుని కరెక్ట్గా ఒక లైన్ మార్క్ చేసుకుందాం. మనం తీసుకున్న జాయింట్ అండి ఇది. ఇలా లైన్ మార్క్ చేసుకున్నామండి. దీన్ని కరెక్ట్గా ఈ లైన్ దగ్గర మనం ఇప్పుడు మనం హ్యాండ్ ఆల్రెడీ ఒకవైపు ఫుల్ కట్ చేసుకున్నాం కదండి, దాన్ని కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పీస్ తీసేసి మనం ఈ ఎక్స్ట్రా పీస్ని మనం కట్ చేసేసుకుందాం. ఇలా మనం ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్నాం కదండి, దీన్ని ఇక్కడ జాయిన్ చేసుకుందాం. blouse cutting రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.